సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. కృష్ణ పరమాత్మ చక్కగా చెప్పినటువంటి ఈ శివసహస్రనామాలను మననం చేసుకుని ఋషులు చెప్తున్న అనుభవాలను కూడా చూద్దాం. వైశంపాయన ఉవాచ. మహాభారతం అంతా చెప్తుంది వైశంపాయనుడు కదా, అందులో భాగంగా ఈ పద్దెనిమిది అధ్యాయం కూడా ప్రారంభిస్తున్నాడు. మహాయోగీ తతప్రాహ కృష్ణద్వైపాయనో మునిః పఠస్వపుత్ర భద్రం తే ప్రియతాం తే మహేశ్వరః. అక్కడ కృష్ణద్వైపాయన మహర్షి మహాయోగి, ఆయన ఇంతవరకు కృష్ణుడు చెప్పిన మాటలు విని ఆనందంతో ధర్మరాజుతో అంటున్నట్ట, నాయనా ఈ శివసహస్రనామను పఠించు, నీకు శుభమగుగాక. దీన్ని పఠించడం వల్ల ప్రియతాం తే మహేశ్వరః, మహేశ్వరుడు నీయందు ప్రీతి చెందుతాడు సుమా. ఒకప్పుడు నేను కూడా దీన్ని పఠించాను, ఇప్పుడు నీకు ఇక్కడ కృష్ణుడు చెప్పాడు కానీ మేము కూడా ఉపమన్యువు మొదలైన మహర్షుల ద్వారా మేము గ్రహించి పారాయణ చేసుకున్నదే. కృష్ణుడు ఏ విధంగా దీన్ని పఠించాడో మేము కూడా అలా పఠించి ఇష్టసిద్ధుల్ని పొందాము, దీనివల్ల స్వానుభవంతో చెప్తున్నానంటున్నాడు వ్యాసుడు. పురా పుత్ర మయా మేరౌ తప్యతా పరమం తపః పుత్రహేతోర్మహారాజా తవ ఏషోను కీర్తితః. ఒకప్పుడు నేను మేరు పర్వతంపై తపస్సు చేసి ఈ శివసహస్రనామాల్ని పారాయణ చేశాను. ఆ పారాయణ ఫలంగా పరమేశ్వరుడు నాకు సత్పుత్రుణ్ణి ప్రదానం చేశాడు. అతడే శుకయోగీంద్రుడు. శివసహస్రనామ పారాయణ వల్ల, శివుని ఉద్దేశించి తపస్సు చేయడం వల్ల నేను సత్పుత్రుణ్ణి పొందాను అని వ్యాసుడు చెప్పాడు. తర్వాత కపిల మహర్షి చెప్తున్నాడు, అక్కడే ఉన్నాడు ఆయన. కపిలశ్చ తతప్రాహ సాంఖ్యశ్చిర్దేవ సమ్మతః మయా జన్మాన్యనేకాని భక్త్యాచారాధితో భవః ప్రీతశ్చ భగవాన్ జ్ఞానం దదౌ మమ భవాంతకం. నేను ఎన్నో జన్మల శివభక్తి వల్ల, శివుని యందు ప్రేమ వల్ల జ్ఞానాన్ని పొందగలిగాను. అటువంటి ఆ సాంఖ్య జ్ఞానము, బ్రహ్మజ్ఞానము పది మందికి ఇవ్వగలిగాను. కనుకనే శివశాస్త్ర పారాయణ వల్ల నేను జ్ఞానం పొందానన్నాడు కపిలుడు. అంటే ఏదైనా ఇవ్వగల శివశాస్త్రం. పుత్రుల్ని పొందాడు వ్యాసుడు, జ్ఞానాన్ని పొందాడు కపిలుడు. పైగా వ్యాసుడు పొందిన పుత్రుడు కూడా సామాన్యుడు కాడు, బ్రహ్మజ్ఞాని అయిన శుకయోగీంద్రుడు. చారు శీర్షస్తతప్రాహ శక్రస్య దయిత సఖా ఆలంబాయన ఇత్యేవం విస్తృత కరుణాత్మక. చారుశిష్యుడు అనేటువంటి మహర్షి ఇక్కడ చెప్తున్నాడు, ఇది నేను ఆలంబాయన గోత్రానికి చెందినటువంటి వాణ్ణి, కరుణాత్మకుడైనటువంటి పరమేశ్వరుని ఆరాధన చేసి నేను సిద్ధి పొందేనే దయతో చెప్తున్నట్ట ఈ మహర్షి ధర్మరాజుతో. మయా గోకర్ణమాసాద్య తపస్తప్త్వా శతం సమాహ అయోనిజానాం దాంతానాం ధర్మజ్ఞానాం సువర్చసాం. నేను గోకర్ణ క్షేత్రంలో ఈ దివ్యమైన శివసహస్రనామాన్ని పారాయణ చేసి శివారాధన చేశాను. దాని ద్వారా అభీష్ట సిద్ధుల్ని పొందడమే కాకుండా చక్కని సత్సంతానాన్ని కూడా పొందాను సుమా అని ఆయన చెప్పాడు. తర్వాత వాల్మీకి మహర్షి చెప్తున్నారు. ఈ వాల్మీకి రామాయణకర్త అవునా కాదా చర్చ మనకు అనవసరం. వేదాల్లో కూడా వాల్మీకి అని ఒక మహర్షి ఉన్నాడు. ఒకే పేరు కలిగిన అనేక మహర్షులు కావచ్చు, లేక రామాయణకర్త అయిన వాల్మీకి అనుకున్నా పర్వాలేదు.
వాల్మీకిశ్చాహ భగవాన్ యుధిష్ఠిరమిదం వచః వివాదే సాగ్ని మునిభిర్బ్రహ్మజ్ఞో వై భవానితి. వాల్మీకి చెప్తున్నాడు, ఒకప్పుడు ఒక యజ్ఞంలో నేను అగ్నిహోత్ర పరాయణులైనటువంటి పండితులతో చర్చ చేస్తూ కొంచెం దూషణ వాక్యాలు కూడా వాడాను. ఎందుకంటే పాండిత్యం ఒక ప్రమాదకారి, అది ఎంత జ్ఞానాన్ని ఇస్తుందో అంత అహాన్ని కూడా ఇస్తున్నది. అహంకారం వల్ల ఒక్కొక్కప్పుడు నేనే జ్ఞాని అనే భావం కలుగుతుంది. నిజమైన జ్ఞానులతో చర్చ చేసేటప్పుడు మనం పొరపాటున అన్నమాట కూడా సత్యమైన రుజువు చేయడానికి నానా తాపత్రయపడతాం. ఆ పా తాపత్రయపడినప్పుడు లేనిపోని యుక్తులు ఉపయోగిస్తాం, అవసరమైనప్పుడు అవతల వారిని నిందిస్తాం. ఆ విధంగా నేను అగ్నిహోత్రీకులతో వాదన చేస్తూ కొంచెం కఠినంగా మాట్లాడాను. ఆ కఠినంగా నేను మాట్లాడిన అశాస్త్రీయ వచనములకు గాను ఆ మహాత్ములు మనస్సులో కించబడి వారు నన్ను శపించారు. నువ్వు అశాస్త్రీయంగా మాట్లాడావు, పైగా నైష్ఠికులై జ్ఞానులతో వితండవాదం చేసావు గనక నువ్వు మూర్ఖుడివైపోతావు అని శపించారు వారు. అప్పుడు నేను భయపడి పరమేశ్వరుని శరణు వేడితే ఆ శాపం యొక్క ప్రభావం నా మీద పడకుండా ఆయన అనుగ్రహించి ఆ దోషాన్ని పోగొట్టాడు, నా పాపాన్ని పోగొట్టాడు. ఏ పాపం వల్ల శాపం వచ్చిందో ఆ పాపాన్ని ఆయన నశింపజేశాడు, దానివల్ల శాపం పోయింది. పైగా ఆయన అనుగ్రహించి నాకు స్థిరమైన జ్ఞానాన్ని ఇచ్చాడు. అది గొప్ప ప్రసాదాన్ని పొందాను. కనుక పాపం శాపం పోయి సరైన జ్ఞానాన్ని దీనివల్ల పొందగలిగాను అని చెప్పాడు వాల్మీకి మహర్షి. తర్వాత జామదగ్ని చెప్తున్నట్ట. ఇక్కడ జామదగ్ని అంటే జమదగ్ని పుత్రుడైనటువంటి పరశురాముడు. ఆయన చెప్తున్నాడు, ఒకప్పుడు నేను ధర్మరక్షణ కోసం చేసిన హింస వల్ల బాధపడుతూ ఉంటే అప్పుడు శివారాధన వల్ల ఈ పాపం నుంచి బయటపడవచ్చు అని స్ఫురించి నేను పరమేశ్వరుని ఆరాధన చేశాను. అప్పుడు శుచిర్భూత్వా మహాదేవం గతోస్మి శరణం నృపా, శుచి అయిన చిత్తంతో శివుని శరణు వేడి ఆరాధన చేయడం వల్ల శివుడు నన్ను అనుగ్రహించి దుష్టశక్తుల్ని సంహరించడానికి అనువైన పరశువు ఇవ్వడమే కాకుండా ఆయన నాకు జ్ఞానాన్ని కూడా ప్రసాదం చేశాడు సుమా అని వివరించి చెప్పాడు పరశురాముడు. ఇక అటు తర్వాత విశ్వామిత్రుడు చెప్తున్నాడు, నేను క్షత్రియుడిగా పుట్టినప్పటికీ కూడా బ్రహ్మర్షి అవ్వాలని సాధన చేశాను. ఆ సాధన సాఫల్యం పొందడంలో అనేక విఘ్నాలు ఎదుర్కొన్నాను. చివరికి పరమేశ్వరుని శరణు వేయడం వల్ల అన్ని విఘ్నములు తొలగి బ్రహ్మర్షిత్వాన్ని పొందాను సుమా అని విశ్వామిత్రుడు చెప్తున్నాడు. అసితో దేవలశ్చైవ ప్రాహ పాండుసుతం నృపం సాపాచక్రస్య కౌంతేయ విభో ధర్మో న సత్తధాం. నేను అసితుడు అనబడే దేవల మహర్షిని, అంటే అసిత దేవలుడు అని పేరు. ఈ రెండు వ్యవహారములు ఉన్నాయి. అసిత దేవలుడు అనేటువంటి ఆ మహర్షి చెప్తున్నాడు, ఓ పాండుపుత్ర, నేను ఒకప్పుడు ఒక చిన్న పొరపాటు వల్ల ఇంద్రశాపానికి గురయ్యాను సుమా. ఆ శాప బాధ నుంచి బయటపడడం కోసమై నేను శివారాధన చేశాను. ఇక్కడ మనకు చెప్తున్నది ఏంటంటే, జ్ఞానం రావాలన్నా, పాపం పోవాలన్నా, అభీష్ట సిద్ధి కలగాలన్నా శివారాధన ఎలా సహకరిస్తున్నదో ఇక్కడ చెప్తున్నారు. అందుకు శివారాధన మహిమ, శివ సహస్రనామ మహిమ రెండూ చెప్పని ఇక్కడ జరుగుతున్నది. సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.